సంగారెడ్డి జిల్లా కేంద్రమైన సంగారెడ్డి పట్టణంలోని టీటీడీ కళ్యాణ మండపం పక్కన మహారాణి ఫ్యాషన్ షాపింగ్ మాల్ పునః ప్రారంభించిన యాజమాన్యం. ఈ కార్యక్రమంలో పాస్టర్ మరియు బంధుమిత్రులు, యాజమాన్యం, కస్టమర్లు తదితరులు పాల్గొన్నారు.
వృద్ధి పొంది ఈ సంగారెడ్డి పట్టణంలో, ఈ జిల్లాలోనే అయ్యా పేరు ప్రఖ్యాతులు కలిగి, అయ్యా పేరు ప్రఖ్యాతులను బట్టి నిన్ను స్తుతించే విధంగా వ్యాపార రంగంలో ఈ బిడ్డలు వృద్ధి పొందాలి. ఎప్పుడు ఏ విధంగా వ్యాపారం చేయాలో, ఎలాగ జ్ఞానంగా నడుచుకోవాలో, ఉంటున్న ప్రాంతాల ప్రజల మధ్యలో జ్ఞానంగా నడుచుకొని, వివేచనగా నడుచుకొని యోసేపు ఏ విధంగా అన్య దేశంలో వృద్ధి పొందాడు, సొలొమోను ఏ విధంగా అయితే అయ్యా ఉంటున్న ప్రాంతాల్లో వృద్ధి పొందారు, మొర్దెకై ఏ విధంగా అయితే వృద్ధి పొందుతూ వచ్చారో, అలాగ నీ బిడ్డలను వ్యాపార రంగాల్లో వృద్ధి పొందించి వ్యాపారంలో ఎక్కడ లోటుపాట్లు లేకుండా, కలవరాలు లేకుండా వాటన్నిటిని తొలగించి నీ వాక్యము చేత శుద్ధి చేసి సమయోచితమైన జ్ఞానముతో, కృపగల ఆత్మతో, వివేచనతో, ధైర్యముతో, విశ్వాసముతో నింపి వాక్యాన్ని ఆధారముగా చేసుకొని అయ్య బిడ్డలు ముందుకు సాగడానికి కృపనిచ్చి కార్యాలు చేయమని వచ్చిన ప్రజలందరూ కూడా అయ్యా కొనడానికి వస్తున్న వారు, తీసుకోవడానికి వస్తున్న వారందరూ కూడా నాయన చూసిన వెంటనే వారు ఆకర్షించబడి వాటిని కొనుక్కొని అయ్యా ఆనందించి స్తుతించి అలాగనైనా రేట్లు కూడా తగిన రేట్లకినైనా వీళ్ళు జ్ఞానంగా అమ్ముకొని వ్యాపారంలో వృద్ధి పొంది వర్ధిల్లడానికి సహాయం చేయండి. ఎలాంటి ఆర్థిక సమస్యలు లేకుండా, పనివారి విషయంలో సమస్యలు లేకుండా, కుటుంబ పరంగా సమస్య లేకుండా, వ్యక్తిగత ఆత్మీయ జీవితంలోనూ అయ్యా సమస్యలు లేకుండా అలాగున దీవించి నడిపించి వర్ధిల్లినట్లుగా చేసి ఘనత మహిమ ప్రభావములు నీకే తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
ఫ్యాషన్ ఈ వీడియో చూసిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అనుకున్న విధంగానే ఈరోజు షాప్ని పదకొండు గంటలకు ప్రారంభించడం జరిగింది. అలాగే కస్టమర్లు కూడా చాలామంది అలాగే వెయిట్ చేస్తున్నారు. మహారాణి ఫ్యాషన్ మీ అందరికీ తెలిసిందే, గత తొమ్మిది సంవత్సరాలు కూడా మమ్మల్ని ఎంతగానో ఆదరించారు. ప్రతి కస్టమర్ కూడా ఎంతగానో ఆదరించారు. ఈ స్థాయికి తీసుకొని వచ్చారు కస్టమర్లే దీనికి కారణం. అలాగే ఇప్పుడు కూడా ఈ షాప్లో కూడా ప్రతి ఒక్కరు కూడా తక్కువ ధరలో ఎక్కువ నాణ్యత కలిగిన వస్త్రాలు కొనుక్కొని మీ విలువైన ప్రతి రూపాయికి మరింత విలువ తెచ్చుకుంటారని ఆశిస్తూ మీ మహారాణి సురేష్.
స్తోత్రాలు. మరి టీవీ ఛానల్లో, ఈ సిటీ కేబుల్లో ఇస్తున్నటువంటి ఛానల్ టీవీ న్యూస్ వాళ్ళకు కూడా గాడ్ బ్లెస్ you. ఈ చోటికి క్రొత్తగా మరి ఈ మహారాణి షాపును షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ మహారాణి షాపులో ఉన్నటువంటి మేము కూడా చూస్తున్నాం గత కొన్ని సంవత్సరాల నుంచి చాలా మంచి మెటీరియల్ ఉంటుంది. చాలా మంది కూడా తీసుకుని వెళ్తున్నారు. తీసుకుని వెళ్ళిన వాళ్ళందరూ కూడా చాలా బాగుంటుంది అని చెప్తున్నారు. మేము కూడా తీసుకుని వెళ్ళాం. చాలాసార్లు ఆ మెటీరియల్ చూసినప్పుడు క్లాత్ కానీ దాని నాణ్యత కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా దీన్ని తీసుకుని వెళ్ళి ఆ విలువైనటువంటి ఆ వస్త్రాల్లో ఉన్నటువంటి ఆ నాణ్యత ఏందో మీరు కూడా తీసుకుని వెళ్తే చాలా బాగుంటుంది. చాలా చక్కగా అలంకరణగా కూడా మీరు ఉంటుంది. మరి మీరందరూ కూడా తీసుకుని వెళ్ళి వీటి ద్వారా సంతోషంగా తృప్తిగా ఉండాలని నేను కోరుకొనుచున్నాను.
సంగారెడ్డి
ఓకే, తీసుకోండి.
పట్టణ ప్రజలకు, పలు ప్రాంత ప్రజలకు, చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాలందరూ ప్రజలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాము. ఈ సంగారెడ్డిలో మా షాపు ప్రారంభించి చాలా సంవత్సరాలు అయ్యింది. ప్రజలందరూ కూడా ఆదరించి అభిమాని అభి అభినందించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. అయితే ఇప్పుడు టీటీడీపీ కళ్యాణ మండపానికి పెట్రోల్ పంప్ మధ్యలో ఒక నూతనమైన యొక్క షాపును ప్రారంభం చేశాము. ఈ నూతనమైన యొక్క షాపులో అన్ని రకాల వస్త్రాలు కూడా ప్రజలకు అనుకూలంగా ఉండేలాగా, ప్రజలకు అందుబాటులో ఉండేలాగా ధరలను మేము నిర్ణయించి తక్కువ ధరలకు ఇస్తున్నాము. కనుక ప్రజలందరూ ఈ మహారాణి షాపింగ్ మాల్ని ఆదరించాలని, దేవుని కృప ఎప్పుడు ఈ షాప్ మీద ఉండాలని నా ధన్యవాదాలు.
దాటాక ముందే పెట్రోల్ బంక్ ఉంది కదా, రైట్ సైడ్లో ఉంది షాప్. ఆ రైట్ సైడ్ అది దాటంగానే, పెట్రోల్ బంక్ దాటంగానే ఉంటుంది. పెట్రోల్ బంక్ దాటంగానే.
అదే.